ఫ్రెండ్స్, మన పత్తికొండ మార్కెట్లో మంచి సైజులో అలానే దట్టంగా ఉన్నటువంటి హల్లేకర్. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళలో ఉన్నాయి.
ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నటువంటి దేశీయ హల్లేకర్, దేశీయ సీమ కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ, చూస్తున్నారు కదా. ఏం చెప్పినారు కన్నా కాడి రేటు?
1,90,000 చెప్పు.
1.90, 1,90,000 ఫ్రెండ్స్. మరి 1,90,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి?
మస్తుగా పోతున్నాయి.
అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది బెణకల్లనా.
మన బెణకల్ వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. ఈ వారానికి ఇది ఒక్క జతనే ఇంకా తెచ్చినారా?
రెండు జతలు వేసుకొచ్చి పైన ఒక జత.
ప్రస్తుతానికైతే ఒక కాడే మిగిలింది. మీ పేరు?
మా పేరు అదేప్ప.
నెంబర్ చెప్పండి మీ.
95 91.
95 91.
75 22.
75 22.
40.
లాస్ట్ 40. దూడలు అయితే పలు వరుసలో ఉన్నాయి కదా, మంచి మీడియం సైజులో కానీ మంచి దట్టంగా ఉన్నాయి. కేవలం ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలోనే ఉన్నాయి. ఓయ్. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. నెంబర్ అయితే ఉంది కదా, ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అనా ఛానల్ వాళ్ళు. దూడలు కాదులే. ఆయనకే కురువా? ఇంకా మీరే పల్లె. అవునా?
బామర్ది బేస్ ఉండాల, పాప మొగుడు.
అది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. బాయ్.